హాయ్ అండి, ఎంగిలి పూల బతుకమ్మ స్టార్ట్ అయిపోయింది. బతుకమ్మను వేరుస్తున్నాను. మనము పూజ చేసేటప్పుడు పువ్వులు పెడతాము, కానీ మన తెలంగాణ సాంప్రదాయ ప్రకారం పువ్వులకే పూజలు చేస్తాము. అలాంటి తెలంగాణ సాంప్రదాయం బతుకమ్మ పండుగ ఆడపడుచుల అందరికీ ఇష్టమైన పండుగ. మా ఇంటి ఎంగిలి పూల బతుకమ్మ రెడీ చేస్తున్నాను నేను, రెడీ అవుతుంది, ప్రిపేర్ చేస్తున్నాను. మీరు వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మన ఛానల్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీస్ అందరికీ షేర్ చేయండి. మీరు బతుకమ్మ ఏ విధంగా పేర్చారు, మా బతుకమ్మ ఎలా ఉందనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు చాలా వర్షం వస్తుంది బతుకమ్మ పేరుస్తూ ఉంటే. చూడండి, మా బతుకమ్మ ఇలా రెడీ అయ్యింది. ఎలా ఉంది, మీకు నచ్చిందా? చాలా చిన్నగానే పేర్చాను, చాలా చిన్నగానే ఉంది. మా బతుకమ్మ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఆడపడుచులకు ఇష్టమైన బతుకమ్మ పండుగ వచ్చేసింది. 9 రోజులు రంగురంగుల పువ్వులతోని బతుకమ్మను అలంకరించి పూజలు చేస్తాము. ముద్దపప్పు బతుకమ్మ, అలిగిన బతుకమ్మ.